హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఇదిగోండి, ఈరోజు వీడియో వచ్చేసి బంగాళదుంప కుర్మా చేశాను. అలాగే మధ్యాహ్నం అన్నం వండాను. అలాగే జొన్న రొట్టెలు, నైట్కి జొన్న రొట్టెలు రెడీ చేశాను. మా పాప వస్తే మా పాపతో కాసేపు మీటింగ్ చేశాను. అలాగే మా వారు పైన జరీ ఆస్తుందండి, ఇంకా జరీ తోడుతూ ఉంటే ఇంకా మా వారికి టీ పెట్టి తీసుకెళ్ళాను. ఇవన్నీ ఉన్నాయండి వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఇంకా కొంతమందికి వీడియోని రికమెండ్ చేసిద్దంట యూట్యూబ్. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటా వస్తున్నాను ఈ మాట మాత్రం. వేరే వాళ్ళకి రికమెండ్ చేసిద్దంట, అంటే కొత్త వాళ్ళు ఉంటారు కదా, కొత్త వాళ్ళకి రికమెండ్ చేసిద్దంట. అలాగే మన పెద్ద కుటుంబం అవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much. ఇదిగోండి, ఇంక ఈరోజు రొటీన్ బ్లాగ్ మొదలైందండి. ఇక ఉదయాన్నే లేచి ఇంక ముగ్గేశాను. ఇక టీ పెట్టి కొంచెంగా ముగ్గు వీడియో తీసుకొని వద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. టీ పెట్టే వెళ్ళాను. ఇక అంతలోకి టీ కాగిపోతాయి కదా, ఎంచక్క టీ తాగొచ్చు అని చెప్పి ఇక పెట్టాను అనమాట. ఇక టీ కూడా కాగిపోయినాయండి. ఇంకా ఇగోండి, ఇంకా మా వారు కూడా లేచేశారండి. ఉదయాన్నే లేచేస్తారు. అంటే ఆ రోజు కొంచెం పని ఉందనుకోండి, పెందలాడే లేచేస్తారు. ఇక ఇద్దరం పెట్టుకొని తాగుతాం అనమాట. ఇద్దరు ఆయనకిచ్చి నేను కూడా తాగేస్తాను టీ. ఇంకా టీ తాగిన తర్వాత ఇక అన్ని పనులు ఉంటాయి కదండి మన పనులు, ఇక అలా మొదలవుతాయి అనమాట. ఇంకా నేనైతే ఇలా చేసుకున్నానండి. ముగ్గు అయితే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ధనుర్మాసం కూడా ప్రారంభమైంది కదండి. ఇంకా ఈ రోజు నుంచే ధనుర్మాసం ప్రారంభం కదా. ఈ వీడియో రేపు కానీ ఎల్లుండి కానీ పెడతానండి. ఎందుకంటే ఊరిలో పని ఉంది, కొంచెం చూసుకొని పెడతాను. తప్పకుండా చూడండి. చూసి ఈ వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, స్నానం చేసి వచ్చి దీపారాధన చేసుకున్నానండి. కొంచెంగా చూపిస్తున్నాను, మందిరం ఎలా ఉందో చూపిస్తున్నాను అనమాట. ఇంకా అరటిపళ్ళు వస్తే అరటిపళ్ళు తీసుకున్నానండి. ఇక రోజు నుంచి దీపారాధన చేసుకుంటున్నా కదా, ప్రసాదం కింద పెడతానుకుంటాయి కదా, అందుకని తీసుకున్నాను అనమాట. ఇక అదే అరటిపళ్ళు చూపిస్తాలేండి, ఈ వీడియోలో కూడా చూపిస్తాలే. ఆ అరటిపళ్ళు ఇక ప్రసాదం కింద పెట్టేశాను. ఇంక ఇది కూడా చామంతి పూలు మాల అన్నీ వస్తేను తీసుకున్నానండి పూలు. ఒక తాతయ్య వస్తాడని చెప్తా ఉంటా కదా నేను వీడియోలో, ఇక ఆ తాతయ్య వస్తే తీసుకున్నాను అనమాట. చామంతులు, గులాబీలు, అలాగే కాకడ మల్లెపూలు అండి అవి. ఇక ఆ కాకడ మల్లెపూలు ఒక 50 రూపాయలకి తీసుకున్నాను అనమాట. 3 మూరలు వచ్చేసి 50 రూపాయలు తీసుకుంటున్నారు.
పూలు ఏంటోనండి బో పిరుంగా ఉంటుంది అసలు. నాకు తప్పనిసరి కొనుక్కోవటమే కానీ బో పిరుంగా ఉంటున్నాయండి అసలు. ఎందుకని ఏమో అదేమన్నా అడిగితే ఇక అయ్యప్ప స్వాములు ఉన్నారు కదా అందుకని కొంచెం ఈ నెల వరకు రేటు పెచ్చే ఉంటాయమ్మా అని చెప్పి చెప్తున్నారు. ఇంక ఎంత రేట్ అయినా మనకు తప్పదు కదండి, ఇంకా మనం కొనుక్కోవాల్సిందే, పూజించుకోవాల్సిందే కదా. ఇంక ఈరోజు నా నిత్య దీపారాధన ఇలా మొదలైందండి. ఇంకా అదిగోండి బిందె అలా పెట్టుకున్నాను, ముందు వీడియో పెట్టా కదా, ఇక అలాగే పెట్టుకుంటానండి రోజు. ఇక ఈ చలికాలం అన్నాళ్ళు ఇబ్బంది ఉండదు కదా తాగటానికి. ఇక ఎండాకాలం వస్తే ఏంటంటే ఇక చల్లటి నీళ్ళ కోసం మనం వెంపర్లాడుతూ ఉంటాం కదా, ఇక ఫ్రిడ్జ్ల మీద పడతాం అనమాట. ఇక ఈ చలికాలం అన్నాళ్ళు ఇబ్బంది ఉండదు. ఇక ఇదిగోండి ఇక కూరగాయలు తీసుకొచ్చారు మా వారు, సెంటర్కి వెళ్ళి కూరగాయలు తెచ్చారు. ఇంక ఇదిగోండి ఇక టమాటాలను బంగాళదుంప పచ్చిమిరపకాయలు ఇక అంతే తీసుకొచ్చారు. ఎందుకంటే ఉన్నా కూడా పాడైపోతున్నాయండి, ఎందుకు వచ్చింది పారేసుకోవటం ఎందుకు, అందుకని తగుమైనవి తీసుకురండి, ఎందుకని అన్ని తీసుకురాకాకండి, నేను చెప్తాలే, చెప్పినప్పుడు అంతవరకే తీసుకొద్దురు కానీ పాడైపోతున్నాయి అని చెప్పి చెప్పాను అనమాట. ఇక అందుకని ఇక అంతవరకే తెచ్చారు. ఈ కరివేపాకు మాత్రం నాకు దండిగా ఉండాలండి. ఇక పోయినప్పుడల్లా ఇక అలా తీసుకొస్తారు. ఇక కవర్లో వేసి పెడతానమాట. కవర్లో వేసి పెట్టామనుకోండి ఎంచక్క మనకి 4-5 రోజులు వారం రోజులైనా చెడకుండా ఉంటుంది ముందు. ఇంకా అందుకని కొంచెం ఎక్కువే వాడతానండి నేను కరివేపాకు. ప్రతి దాంట్లో పొడిలాగానో లేకపోతే కూరలాగానో లేకపోతే ఏదైనా మసాలా వేసుకుంటా కదా, ఆ మసాలాలో అట్లా వేస్తూ ఉంటాను అనమాట కరివేపాకు. అలా తింటుంటేనే కంటి చూపు కొంచెం తగ్గిందండి నిజంగానే. ఇప్పుడిప్పుడే కళ్ళజోడు వాడుతున్నాను. ఎందుకు వచ్చింది కొంచెం కరివేపాకు ఎక్కువ వాడామనుకోండి మనకి తొందరగా అంటే తగ్గిద్దని గ్యారంటీ లేదు, కానీ కొంతలో కొంత మేలు కదండి. ఇంకా అందుకని కొంచెం కరివేపాకు ఎక్కువ వాడతాను అనమాట. ఇంక ఇదిగోండి నా స్టైల్లో బంగాళదుంప కుర్మా అనమాట. ఇంకా అలా చేసుకుంటున్నాను. అయితే జొన్న రొట్టెల్లోకి బంగాళదుంప కుర్మా అయితే చాలా బాగుంటుందండి. ఇంకా అందుకని ఇంకా రైస్లోకి అలాగే సాయంత్రం ఇంకా అన్నం వండకుండా జొన్న రొట్టెలు తిందాంలే అని చెప్పి జొన్న రొట్టెల్లోకి కూడా చేస్తున్నాను అనమాట. ఈ టమాటాలు అలాగే బంగాళదుంప, ఉల్లిపాయ, అలాగే ఒక పచ్చిమిరపకాయ, 2 పచ్చిమిరపకాయలు కోసి రెడీగా పెట్టుకున్నాను. నేను టమాటాలు కూడా కొంచెం ఎక్కువే వాడతానండి, ఎందుకంటే కర్రీస్ని బట్టి ఇక వాడతాను. టమాటా అయిపోతే అసలు కూర అనేది అసలు రుచే రాదండి, ఎందుకని ఏమో ఏదో అదో రకమైన కారపాసన వస్తూ ఉంటుంది అనమాట కూర. అందుకని టమాటా మాత్రం కంపల్సరీగా వాడతాను. ఇంక ఇదిగోండి తాలింపు పెట్టి తాలింపు గింజలు వేసుకున్నాను.
ఇక మసాలా ఉంది కదా, కొంచెం వేగించుకుంటే మసాలా ఆ పచ్చివాసన అంతా పోయిద్దండి. దాంట్లోనే ఇక అన్నీ అంటే నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నానండి. నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. ఇక మసాలా వేసుకున్నాం కదా, ఇక ఉప్పు కారం పసుపు అన్నీ వేసి నూనెలో కొంచెం సేపు మగ్గించామనుకోండి, ఆ పచ్చివాసన అంతా పోయిద్ది కదా. ఇంకప్పుడు ముక్కలు వేసేసుకోవాలన్నమాట. అయితే ఇదేంటంటే ముక్కలు వేసిన తర్వాత ఉప్పు కారాలు అన్నీ వేస్తున్నాను అనమాట. నేనైతే అలా చేస్తాను, కానీ ఇప్పుడంతా హడావుడైపోయింది అనమాట. ఇక మా వారు ఇంటి దగ్గర ఉన్నారంటే ఇక నాకు హడావుడేనండి. ఏదైనా ఊరు వెళ్తున్నారంటే ఇక హడావుడే. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడే ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఇదిగోండి ముక్కలు అన్నీ వేసేసుకున్నా కదా, ఇంకా నూనెలో కొంచెంసేపు మగ్గించుకుంటాను అనమాట. ఇక కొంచెం నూనె పైకి తేలిన దాకా ఉంటే అప్పుడు ఎసురు పోసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవచ్చు. దీన్ని ఇలాగా చేయొచ్చు, అలాగే ఇంకో రకంగా కూడా చేయొచ్చండి. అది ఎలా చేయాలో ఈసారి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇది ఇలా చేస్తున్నాను కదా, ఇంకో రకంగా చేయొచ్చు, అలా కూడా చూపిస్తానండి, రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ఇంకా అదిగోండి, ఇక విజిల్ పెట్టేసుకుంటే చక్కగా 3 కోతలు వచ్చినాయి అనుకోండి, బాగా ఉడికిపోయింది కదా కూర. కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉండేటట్టుగా పోసానండి ఎసురు, ఎందుకంటే రైస్లోకి అను జొన్న రొట్టెల్లోకి కొద్దిగా ఎసురు ఉండాలి కదా, అందుకని. ఇంక ఇదిగోండి రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసాను కదా, ఉడికిపోయింది. ఆ ఎల్లో బటన్ పడితే ఇక అయిపోయినట్టు అనమాట రైసు, ఇంకా అయిపోయింది. ఇక అదిగోండి ఇంకా అలా పెట్టుకున్నాను, రైస్ కుక్కర్లో పెట్టుకున్నానండి ఈరోజు కర్రీ. అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, చికెన్ కర్రీ తిన్నట్టుగా ఉంటుంది అనమాట జొన్న రొట్టెల్లోకి. ఇక రైస్లోకి కూడా ఇక అదే అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి పిండి కలిపేదంటే క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇక జొన్న పిండి కలిపి రెడీగా పెట్టుకున్నాను. ఇక కలిపి రెడీ పెట్టుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నానండి పిండిని కలిపి. ఇక ఆ తర్వాత చపాతీలా చేసేసుకొని, అయితే దీంట్లో గోధుమ పిండి కొంచెం కలుపుతానండి. గోధుమలు ఏ పిచ్చా కానీ సరిపోలేదు, అందుకని కొంచెం గోధుమ పిండి కలుపుతాను అనమాట. కలిపామనుకోండి చక్కగా బాగుంటాయి కదా. మరీ ఉట్టి జొన్నలైనా కానీ చేదు చేదుగా సిరిసేదు అన్నట్టుగా అనిపిస్తాయండి. అందుకని నేను గోధుమ పిండి కలుపుతాను అనమాట. అంటే ఈ జొన్న పిండిలో జొన్నలు, అలాగే సద్దలు, రాగులు, అలాగే మళ్ళీ గోధుమలు, కొంచెంగా పెసరపప్పు, పెసరగుళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసాను అనమాట. ఇప్పుడు అంటే మల్టీగ్రెయిన్ పిండి అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా జొన్న రొట్టెలు కూడా కాల్చి పక్కన పెట్టేశానండి. ఆ సాయంత్రం తినేసేయచ్చు కదా అని చెప్పి ఇంకా నైట్ పూటకి అదనమాట జొన్న రొట్టెలు. ఇంక ఇదిగోండి ఉర్లి బౌల్ ఉంటే నా దగ్గర పూలు తీసుకున్నా కదండి, ఇంకా పువ్వులు ఉర్లి బౌల్లో స్వామి ముందు పెట్టుకుందాము అని చెప్పి ఇక అలా రెడీ చేసుకుంటున్నాను.
3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి అలా పెట్టేస్తూ ఉంటానండి ఉర్లి బౌల్లో. ఇంకా అలా పెట్టుకున్న తర్వాత ఇక ఇదిగోండి నిమ్మకాయ గ్లాస్ కూడా పెట్టుకుంటా కదా, దాంట్లో కొంచెం అంత కళ్ళుప్పు వేసుకుంటానండి. ఎందుకంటే మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా కూడా అది తీసేసిద్దంటండి. నేను ఎప్పటి నుంచో పాటిస్తుందేనండి. ఓ అమ్మ, ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి అండి నేను పాటిస్తుంది. ఈరోజు నేను ఎలా పెట్టుకుంటాను అనేది చూపిస్తున్నాను అనమాట. ఇంకా స్వామి ముందు ఎదురుగా ఉంటుంది కదండి, వాకిటికి ఎదురుగా, అందుకని అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. అది ఎలా పెట్టుకుంటున్నాను అనేది చిన్న బిట్టు చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే మన వాకిట్లో నుంచనే కదా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చేది, అందుకని నేను అలా పెట్టుకుంటాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇదిగోండి, ఇంకా బల్ల అంతా తుడిచేసి తడి క్లాత్తో తుడిచాను అనమాట. ఇంకా తుడిసి ఉర్లి బౌలు అక్కడ పెట్టుకుంటున్నాను. ఎంచక్కా 3 రోజులు 4 రోజులు అలా ఉండిపోతాయండి, నీళ్ళల్లో పెడతాం కదా, ఎంచక్కా ఉంటాయి అన్నమాట. ఇంక ఇదిగోండి నిమ్మకాయ గ్లాసు కూడా ఇంకా పెట్టేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీకు ఏది నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఇదిగోండి, చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి ఆదరమ్మాను ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా పెద్ద కుటుంబం అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి అరటికాయలు వస్తే తీసుకున్నానని చెప్పా కదా, ఇక ఇవన్నీ. ఇదిగోండి మా పాప వచ్చింది. మా పాప వస్తే ఇక టీ పెట్టానండి. మా వారు పొద్దున పూట అలాగే సాయంత్రం 5 గంటలప్పుడు, లేకపోతే ఊరు వెళ్ళారనుకోండి, ఇక ఊరు నుంచి రాగానే అలా తాగుతాం అనమాట. ఇంటి దగ్గర ఉంటే మాత్రం 5ంటికి ఖచ్చితంగా తాగేసేయాలన్నమాట టీ. ఇక పొద్దున పూట ఒకసారి తాగుతాము, ఇంకా సాయంత్రం ఈ టైంలో తాగుతాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 5:15 అయిందండి. అయిగోండి పూలు గుత్తులు గుత్తులు పూస్తున్నాయి అని చెప్పా కదా, ఇక అది చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగా పూస్తున్నాయనండి పువ్వులు అయితే. నాకైతే అసలు ఆ మొక్కలు ఇంకా 2-3 రకాల ఉంటే తీసుకురావాలండి. వెళ్తాను తొందరలోనే వెళ్ళి తీసుకురావాలండి. ఇంకా మళ్ళీ ఎండాకాలం వచ్చింది కదా, మొక్కలు అంతగా బతకు. ఇప్పుడు తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి కాస్త అప్పటికి బాగుంటాయి కదా. ఇంకా అదిగోండి జరీ దాటుతున్నానని చెప్పా కదా, అవే చూపిస్తున్నాను. ముందు ముందు వాటి గురించి కూడా చెప్తానండి వీడియోస్లో. వీడియోని ఫాలో అవుతూ ఉండండి, తప్పకుండా చూస్తూ ఉండండి, సరేనా? కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్స్ కూడా పెట్టండి, సరేనా? ఇక మా అమ్మాయి మాట్లాడుతూ ఉంటే ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ముచ్చటాడుతూ కూర్చొని టీ తాగేసామండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి పైన, ఏ శబ్దాలు ఏ అలకుళ్ళు ఏముండవు కదా. ఇంక ఇదిగోండి మా వారు బజార్కి వెళ్ళి ఇవి తీసుకొచ్చారనమాట.
కవర్లో నుంచి రావట్లేదండి, అతుక్కొని వచ్చేస్తుంది. ఇదిగోండి, దీని పేరేంటో మీరు చెప్పండి. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన స్వీట్ అనమాట. మీ సైడు దీన్ని అంటే ఈ స్వీట్ని ఏమంటారో తప్పకుండా చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను దీని పేరేంటి, ఈ స్వీట్ పేరేంటి అనేది నేను చెప్తాను. మీరు కనుక గెస్ట్ కనిపెట్టి కనుక మీ సైడు ఎలా ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, నాకు ఇష్టమైన స్వీట్ అనమాట. ఇప్పుడు మాత్రం చెప్పను. అలాగే చెకోడీలు కూడా తెచ్చారనమాట. తప్పకుండా కామెంట్ చేయండి మీ సైడ్ ఏమంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నమస్తే.